News Andhra.
ఈరోజు తణుకు పట్టణంలో యాపిల్ హాస్పిటల్ వారి సౌజన్యంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో గుండె, మూత్రపిండ, ఊపిరితిత్తులు వ్యాధి శిబిరం ప్రారంభించడం జరిగింది.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు
ఈ కార్యక్రమంలో తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు మరియు తణుకు పట్టణ జనసేన అధ్యక్షులు కొమ్మిరెడ్డి శ్రీనివాస్ గారు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఎప్పుడూ కూడా సమాజ సేవలో, సామాజిక కార్యక్రమాల్లో ముందుండి జనసేన శ్రేణులకు కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమా అభిమాను అభిమానులకు కానీ ఒక స్ఫూర్తిగా నిలిచి, ఒక ఆదర్శంగా నిలిచినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అలాగే సేవే లక్ష్యం, ప్రేమే మార్గం అనే విధంగా అనే నినాదంతో నినాదంతో ఏ విధంగా అయితే ప్రజల అవసరాల పట్ల ఒక ప్రేమతో స్పందించి.